సాంఘిక శాస్త్రం ఆరవ తరగతి పాఠ్యపుస్తకంలోని పాఠ్యభాగం ఆరు, ఆహార సేకరణ నుంచి ఆహార ఉత్పత్తి వరకు. ఆది మానవుడు. పెద్ద రాతి పనిముట్లు, వేట, మాంసం, దుంపలు వీటి కోసం ఉపయోగించేవారు. సూక్ష్మ రాతి పనిముట్లు లేదా పరికరాలు. వీటిని చిన్న చిన్నవి కోయడానికి, చెట్ల యొక్క బెరడులు అవి ఒలవడానికి ఉపయోగించేవారు. ఇవి నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాదులో బయటపడ్డాయి. నల్లగొండ జిల్లా ఏలేశ్వరంలో సూక్ష్మరాతి పరికరాలైన రాతి బ్లేడ్లు బయటపడ్డాయి. ఆదిలాబాద్ జిల్లా ఘనపూర్లో సూక్ష్మరాతి పరికరాలు బయటపడ్డాయి. ఆది మానవులు సంచార జీవులు. వీరు నిప్పును కనిపెట్టారు. జయశంకర్ జిల్లా రేగొండ పాండవుల గుట్టలో గుహలలో చిత్రాలు బయటపడ్డాయి. రంగు రాళ్ల పొడి, జంతువుల కొవ్వు కలిపి వెదురు కుంచెతో ఈ గుహలలో చిత్రాలను చిత్రించారు. తెలంగాణలో రాతి యుగ స్థావరాలు, రాతి పనిముట్లు దొరికిన ప్రదేశాలు. జయశంకర్ జిల్లా ఎక్కల, నాగర్ కర్నూల్ జిల్లా అమ్రాబాద్, నల్లగొండ జిల్లా ఏలేశ్వరం, పెద్దపల్లి జిల్లా రామగుండం, ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు, నిజామాబాద్ జిల్లా ఆర్మూరు, సంగారెడ్డి జిల్లా మంజీరా లోయ, భద్రాద్రి జిల్లా చర్ల. సూక్ష్మరాతి రాతి చిత్రకళ స్థావరాలు. వరంగల్ జిల్లా తిరుమలగిరి గ్రామం పాండవుల గుట్ట, ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం రామచంద్రాపురంలోని నీలాద్రి గుట్టలు. ఈ ప్రాంతాలు సూక్ష్మరాతి రాతి చిత్రకళ స్థావరాలు. వేట, పోరాటం, తేనె సేకరణ, నృత్యం, సంగీతం వంటి చిత్రాలు ఇక్కడ గుహలలో వీరు గీయడం జరిగింది. ఎద్దు, బర్రె, మూపురం ఎద్దు, జింక, ఏనుగు, అడవి మేక, పులి, మొసలి, తేలు, ముళ్ళపంది, ఎండ్రకాయ, కప్ప, పాకే కీటకాలు, చేప, తాబేలు, బల్లి, కోతి, ఎలుగుబంటి, వంటి చిత్రాలను గుహలలో గీశారు. మరికొన్ని పక్షులు గ్రద్ద, రాబందు, కొంగ, నెమలి, కాకి, తేనెటీగలు, సీతాకోక చిలుకల వంటి పక్షులను కూడా గీశారు. అలాగే రేఖాగణిత చిహ్నాలు, మానవ చిత్రాలు, విల్లు, బాణం, కత్తి, బరిసే వంటి ఆయుధాలు కూడా ఈ ఆది మానవులు గుహలలో చిత్రించారు. యానాదులు, చెంచులు అనే తెగలు నేటికి వేటాడి జీవిస్తూ ఉన్నాయి. నవీన రాతి పరికరాలు. నవీన రాతి పరికరాలు చెట్లు కొమ్మలు నరకడానికి వాడే కొత్త రకం రాతి పనిముట్లు, గొడ్డళ్ళు వంటివి. ఈ కాలాన్ని నవీన శిలాయుగమని, కొత్త రాతి యుగమని అంటారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాదులో చెక్కకు బిగించిన రాతి గొడ్డలి లభించింది. మహబూబ్ నగర్ జిల్లా సేరుపల్లిలో నవీన శిలాయుగం నాటి రాతి పనిముట్లు లభ్యమయ్యాయి. భారతదేశంలో ఆదిమానవుల ప్రారంభ వ్యవసాయ ఆనవాళ్లు సుమారు తొమ్మిది వేల సంవత్సరాల క్రితమే బెలూచిస్తాన్లో బయటపడ్డాయి. ఐదు వేల సంవత్సరాల క్రితం కాశ్మీర్లో, నాలుగు వేల సంవత్సరాల క్రితం బీహార్లో బయటపడ్డాయి. ఆదిమానవులు జంతువులను మచ్చిక చేసుకున్న ఆనవాళ్లు దక్కన్ పీఠభూమిలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక సరిహద్దులో దొరికాయి. ఇక్కడ పెద్ద బూడిద దిబ్బలను కనుగొన్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ పశు పోషణ చేపట్టారు అనే ఆనవాళ్లు కూడా దొరికాయి. పేడ దిబ్బలు ఏర్పాటు చేసి పండుగల సమయాల్లో బూడిద చేశారు. ఇవి ప్రస్తుతం తెలంగాణలోని నాగర్ కర్నూల్, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, అనంతపురంలో బయటపడ్డాయి. అలాగే నవీన శిలాయుగానికి చెందిన రాతి గొడ్డలి, రాతి పారలు, కుండల అవశేషాలు ఈ ప్రదేశాలలో దొరికాయి. తెలంగాణలో నూతన శిల లేదా రాతి యుగం వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కరీంనగర్, జయశంకర్, పెద్దపల్లి, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ జిల్లాలలో ఈ స్థావరాలు కనుగొనబడ్డాయి. వరంగల్ జిల్లా పోలకొండలో జరిపిన తవ్వకాలలో కాల్చిన మట్టి, సూక్ష్మరాతి పరికరాలు, చేతితో చేసిన కుండలు, ధాన్యం నిలువ ఉంచే పాత్రలు లభ్యమయ్యాయి.
దీన్ని బట్టి మూడు వేల మూడు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ మానవులు నివసించినట్లుగా మనకు ఆధారాలు దొరుకుతున్నాయి. ఇది ఈ ఆరవ పాఠ్యభాగంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. తరువాతి వీడియోలలో దాదాపుగా మిగతా పాఠ్యాంశాలన్నింటి గురించి, అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది పాఠ్యాంశాలలో ఉన్న ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.